లాంగ్ వేట్ లో డే టూ ఫిషింగ్ లో మాకు ఎలాంటి చేప పడ్డది, ఈ వీడియో స్కిప్ చేయకుండా ప్రతి ఒక్కరు కూడా చివరి వరకు చూడండి.
మా గ్యాలానికి పడే చేపని పెద్ద వెల్లఫిన్ టోనా ఫిష్ అనుకో మా బోట్ లో ఉన్న వాళ్ళందరూ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యామన్నా.
మాకు పడే చేప మా బోట్ లోకి రావడానికి అయితే ఒక గంటన్నర టైం అయితే పడ్డదన్న. ఈ చేప అనేది మమ్మల్ని అయితే చాలా ఇసుకిచ్చింది అన్న. కానీ ఈ చేప పోదామని చాలా ట్రై చేసింది, మా పడే గేలానికి అయితే పోలేకపోయింది. ఈ చేప అనేది మా బోట్ చుట్టూరు తిరుక్కుంటూ అయితే వస్తుంది, కానీ మమ్మల్ని అయితే చాలా ఇసుకిచ్చింది అన్న. లాస్ట్ అనేది ఇప్పుడైతే మా కరగాలానికి అయితే గుచ్చుకుందన్న ఈ చేప అనేది. ఇప్పుడైతే మా బోట్లకు అనేది లాక్కుంటాం. కానీ ఈ చేపలు అనేది సముద్రంలోనే రేర్గా అయితే ఉంటాయన్న. అంటే ఇవి సముద్రంలోనే డీప్ సీలో, అంటే మా ఊరికి రెండు వందల యాభై మైళ్ళ దూరంలో అయితే ఇలాంటి చేపలు అయితే నివసిస్తాయి. కానీ ఇప్పుడు అక్కడే ఫిషింగ్ చేస్తున్నాం కాబట్టి మాకు ఎలాంటి చేప పడ్డది. కానీ ఇవి సముద్రంలో రేర్గా అనేది పడతాయి అన్న. మాకైతే ఈ చేప పడ్డదని ఆనందపడాలో బాధపడాలో మాకైతే తెలియడం లేదన్న. కానీ ఈ చేప మమ్మల్ని అయితే అంత ఇసుకిచ్చింది. ఇలాంటి లైవ్ ఫిషింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మన ఛానల్ అయితే వెంటనే సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. సరే అన్న, అయితే నెక్స్ట్ కలుద్దాం. బాయ్ అందరికీ.